ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట, నిన్న పొద్దుడిది. మీ ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఏందక్క ఎలాంటి వాళ్ళు అంటారా? తాళాలు కానీ ఏదైనా వస్తువులు, ఇష్టమైన వస్తువులు దాచిపెట్టేటోళ్ళు అనమాట. మా లడ్డుగాడు చేస్తాడు. నా మీద ఏదైనా కోపం వచ్చిందనుకోండి, నా కళ్ళద్దాలు ఉంటాయి కదా స్పెట్స్, అవి దాచిపెడతాడు. వాళ్ళ డాడీ బైక్ కీసు, నేను పొద్దున్నే లంచ్ బాక్స్ పెట్టాలని బాక్స్ ఇవన్నీ నేను పక్కన పెట్టుకుంటానమాట. ఇంక మళ్ళీ అది ఎతుకులాడుకుంటా టైం వేస్ట్ అవ్విద్ది కదా అని చెప్పి ఇంక అవన్నీ దాచిపెట్టేసున్నాడు. ఏరా అంటే ఇంక చెప్పకొస్తున్నాడు అనమాట. నువ్వు నన్ను పొద్దున్నే అరిచావు స్నానం చేయమని, అందుకే దాచాను, నాకు సారీ చెప్పను చెప్పాలి అని అంటున్నాడు అనమాట. ఇంకా అలా ఉంటుందండి. ఇంక పొద్దు పొద్దున్నే ఇంకా నవ్వు వస్తుందా కోపం వస్తుందా మీరే చెప్పండి. అందుకే అంటున్నాను అనమాట, మీ ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారని చెప్పి. ఇంక నేనైతే నేను పొద్దున బీరకాయ కూర చేసేసి ఇంకా ఇదైతే ఉప్మా అయితే చేశానండి టిఫిను. ఇంకా లంచ్ బాక్స్ పెట్టేసి ఇంక టిఫిన్ అయితే పెడుతున్నాను. ఇంక మా ఆయన అయితే పూజ చేస్తున్నాడు అనమాట. ఇంక ఇవన్నీ రెడీ చేస్తే ఆయన వచ్చి తినేస్తాడు కదా అనుకుంటున్నాను నేను.